మెదక్ జిల్లా టేక్మాల్ మండల పరిధిలోని ధన్నారం గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు వేగవంతం చేయాలని రైతుల ఖాతాలో డబ్బులు వెంటనే జమ చేయాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని రైతులు డిమాండ్ చేశారు ధన్నారం గ్రామంలో ఉన్న కొనుగోలు కేంద్రాల్లో వారి ధాన్యం పోసి నెలలు గడుస్తున్నా కొనుగోలు వేగవంతం కావడం లేదని రైతులు వాపోతున్నారు తాము ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆ సమయానికి లారీలు రాక వాతావరణ మార్పులు వర్షాల మూలంగా ధాన్యం తడిసి కొద్దీ ఆర్థిక భారం మీద పడుతుందని రైతులు వాపోతున్నారు వాళ్ళ ఇష్టం వచ్చిన పెట్టడం జరుగుతుంది వాళ్ళు ఎట్లా ఏ విధంగా అంటే ఇప్పుడు నాలుగు రోజులు ఇప్పుడు నేను పదిహేను రోజుల కోసం వాడు నా వెనుక ఒక నాలుగు రోజుల తర్వాత కోసిన వాళ్ళు అయి ముందు అంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు రాజ్యం నడుస్తుంది అన్నట్టు వాళ్ళ వాళ్ళై వాళ్ళై వాళ్ళ కన్సర్ వాళ్ళ ఇష్టమైన వాళ్ళై నువ్వు కోసం రోజు నువ్వు కోసిన నుంచి వడ్లు కుప్ప కొట్టినము మంచి అన్ని కుప్ప కొట్టినాము అన్ని ఒక్క నూటినాము నాకన్నా ఎంటే కోసం కుప్ప కొట్టి వాళ్ళే వాళ్ళ పనితీర ఎట్లుందా అంటే నా ఇష్టం నా ఇష్టం వచ్చిన వాళ్ళు పెడితే ఆగితే ఆగు ఇంకా పదిహేను రోజులు అయిన సరే ఎన్ని రోజులు అయిన సరే ఆగు ఎందుకంటే చిన్న రైతు కదా వీడు అడగడు వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు ఇవి పెడతారు అన్నట్టు అట్లా దాని కారణంగా సంచులకు పోతేనే సంచులకు నిన్న మొన్నటి నుంచి ఎంతో ఉన్న వాళ్ళు ఇష్టమని చెప్పి అల్లు దాకా వచ్చిన తీసుకునే దగ్గర దాకా అక్కడ వచ్చినాక తీరా వాళ్ళకి ఫోన్ ఫోన్ లో మాట్లాడుకుంటా సెంటర్ నిర్వాహకుడు ఏం చెప్పిందంటే అంటే పలానా వాళ్ళకి ఇయ్యు పలాని మంచికి ఇయ్యక అని చెప్పి ఇవ్వలేడు మీకు ఏమన్నా గొడవలు తెలియలేవు కదా గొడవలు కాదు అది ఏంటంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళే ముందు పోవాలి వాళ్ళకి పోవాలి అన్నట్టు ఆయన ఒక్కరికి పోవాలి అని ఆ మాట కూడా చెప్తుండు ఏ విధంగా అంటే నా ఇష్టం నేను పెట్టుకుంటా నీ ఇష్టం ఉంటే ఆగు లేకపోతే ఏంటన్నా పెట్టించుకో అనే మాట మాట్లాడుతుండు అది కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది ఇంకేమంటే అది కూడా వినిపిస్తాను నేను ఓకే రైట్ ఓకే అన్న థ్యాంక్ యూ